హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నాకు ఇష్టమైన తిండి పోటీ అంటే నేనే నిర్ణయించిన అనమాట. చికెన్ లాలీపాప్, కాజు చికెన్ లాలీపాప్ కావచ్చు, అందుకని కాజు బాగా వచ్చింది. ఇంకా వైట్ రైస్, తర్వాత ఇక్కడ వచ్చేసి సాంబార్ అనమాట. మునక్కాయలు వేసి సాంబార్ చేసిన. నాకైతే సాంబార్కి
బస్సుకి ఇష్టము, నాకు కూడా ఇష్టమే లాలీపాప్ అంటే. చికెన్ లాలీపాప్ అంటే నాకు ఇష్టం లేకుండా అయితే ఏం లేదు, నాకు ఇష్టమే. నాకు ఇష్టం లేనిది ఒకటే, ఇదేంది జాంగిరి జింగిరి జింగిరి జాంగిరి,
జాంగిరి తీసుకొచ్చిన అనమాట. ఏదైతే జిలేబీ ఉంటుందో అది మైదా పిండితో చేస్తారు కదా, జాంగిరి అయితే మినప్పిండితో చేస్తూ ఉంటారు కదా, అందుకోసం అని చెప్పేసి ఆరోగ్యానికి కూడా మంచిదని
మినప్పిండితో చేసిన జాంగిరి మళ్ళీ అడిగి మరీ తీసుకొచ్చింది.
అదన్నమాట. ఈ 5 జాంగిరీలు కూడా తినాలి. మా ఆయన తనకిష్టమైనది పెట్టి లాస్ట్ టైం నా మీద గెలిచి 1000 రూపాయలు తనే గెలుచుకున్నాడు అనమాట. ఇప్పుడు మాత్రం నేను 2000 రూపాయలు పెట్టబోతున్నా నాకు ఇష్టమైన తిండి పొట్టి కోసము. ఇంకో బావా, నేను 2000 రూపాయలు పెడతాను, నువ్వు కూడా పెట్టు. గెలిచిన వాళ్ళు 4000 సొంతం చేసుకుంటారు.
2000 ఏమద్దు, 500-500 పెడదాం.
నాకు ఇష్టమైన తిండినప్పుడు నేను చెప్పిందే అక్కడ పెట్టాలి.
అట్లేదు చెప్పింది నాన్న ఏమన్నా మనం అనుకోలే కదా ఇదివరకు.
చెప్పి వినాలని కాదు కదా బావ. ఇప్పుడు నేను అంత పెట్టాలనేసి అనుకుంటా ఉన్నప్పుడు నువ్వు కూడా అంత పెట్టాలి కదా.
సరేది వచ్చేది నాకే ఎట్లయినా, నువ్వు ఇంతగానో తినలేవు.
మంచిగా వచ్చేది నీకా?
750 గ్రామ్స్ అన్నం పెట్టుకున్నాము. ఇవే అరకిలో అయ్యేటట్టున్నాయి.
1 2 3 4 5 6.
ఈ లాలీపాపులు గింత పెద్ద లాలీపాప్ అంటే చిన్నగా చూసినా కానీ గింత పెద్ద లాలీపాప్ అయింది, నాకు అర్థం కాదు.
నీకు 7 వచ్చినాయి? లేదు లేదు, 6 వచ్చినాయి. 1 2 3 4 5 6, 6 లాలీపాప్లు.
ఆరే వచ్చినాయి.
అంటే నాకైతే ఈ సాంబార్కి ఖచ్చితంగా సాంబారు పప్పు ఏదో ఒకటి ఉండాలన్నమాట. అట్లా సాంబార్లో చికెన్ నంచుకోవడం అంటే చాలా ఇష్టం. అట్లా అయ్యి బావని చికెన్ లాలీపాప్లు తీసుకురమ్మని అనమాట. ఇక సాంబార్ అయితే నేనే చేసిన, మునక్కాయల సాంబారు. ఇక జాంగిరి అయితే <laughs> నేను చేయలేదు, ఎందుకంటే చేయరాదు కూడా. మరి చూద్దాము ఎవరు గెలుస్తారు ఏందనేది.
ఇక సాంబార్ అంటే సాంబార్ లాగా ఉండాలి. ఈ సాంబార్లా పప్పు కలిపి చేస్తుంది సాంబార్ అంటారా, పప్పు చారు అంటారు దీన్ని.
పప్పుచారా? సరే పప్పుచారే అందాం, ఏమైతుంది? ఏ అంటే ఏమన్నా నువ్వు కాదు, రెస్టారెంట్ వాళ్ళు హోటల్ వాళ్ళు చికెన్ పలు విధాలుగా వేయించి దానికి 10 రకాల పేర్లు పెడితేనేమో అది యాక్సెప్ట్ చేస్తారు.
సరే సరే
నేను ఇది సరే పప్పు కొంచెం విజిల్ కుక్కర్లో ఒక విజిల్ తక్కువ ఉడికింది కావచ్చు, దీన్ని నేను సాంబార్ అంటే బాగా ఎందుకు ఒప్పుకోడు, పప్పుచారు అంటాను.
సరే ఒప్పుకుంటాను. ఇప్పుడు తిందాం, నాకు ఆకలి అవుతుంది.
నాకెందుకు, నాకు ఆకలి అవుతలేదు, నాకు కూడా ఆకలి అవుతుంది.
కిష్ పెట్టాలి నాకు, ఓకేనా?
అబ్బా ఇక మాట్లాడకపోతేనేమో అసలే మాట్లాడతలేదు అంటారు, ఇక మాట్లాడితేనేమో కిష్ పెట్టారు అంటారు. ఇక ఏందో ఏమో, ఎట్లయినా కష్టమే.
ఓకేనా? మునక్కాయలు మాత్రం మా మునగ చెట్టు కాసినాయి కాదు, ఎందుకంటే అయిపోయినాయి మా మునగ చెట్టు మునక్కాయలు అయిపోయినాయి.
అయిపోయినాయి. బయట నుంచి కొన్న మునక్కాయలు వేసిన.
ఓకే స్టార్ట్ చేద్దామా? ఇగో లాలీపాప్ తినాలి, ఒకటే టాస్క్ మొత్తం, ఓకే కదా? ఒకటే టాస్క్.
ఒకటే టాస్క్. ఈ
6 లాలీపాపులు, 750 గ్రాముల అన్నము, సాంబార్ అయిపో అన్న, అయిపోకుండా అయితే అయిపోకుండా ఈ జాంగ్రీలు లాస్ట్కి తినాలి అంతే కదా?
సాంబార్గా అవసరం లేదు. మరి చూద్దాం.
ఓకే.
బావా పోయినసారి చేపలు, రొయ్యలు, ఇంకా మిర్చి బజ్జీ అవన్నీ తనకిష్టమైన పెట్టి తనకి గెలిచింది కదా. ఈసారి ఇక ఇజ్జత్ మీద సవాలు, ఎందుకంటే నాకు ఇష్టమైన అని బావతో తెప్పించి మరి ఇక ఇట్లా పెట్టుకుంటా ఉన్నా కాబట్టి నేనే గెలవాలని నేను కంకణం కట్టుకున్నాను.
వాస్తవానికి ఏం పెడతారన్నది, కేక్ పెడతారన్నది. కేక్ అస్సలు నేను తినబోదు.
బావా ప్లీజ్ కేక్ పైనాపిల్ ఫ్లేవర్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. నిద్ర మబ్బులు లేచి తినమన్నా తింటా పస్తా పస్తా.
ఇక నేనేదో అన్నందుకే పోతాను, మాటలు పోతూనే ఉన్నాయి.
అయ్యో
ఓకే, 1 2 3 స్టార్ట్.
సూపర్ సూపర్ ఉంది. సాంబార్ కాదు, చికెన్.
సాంబార్ బాగుంది. నిజంగా సాంబార్ మంచిగా కుదిరింది. పక్కకి ఇట్లా చికెన్ ముక్క పెట్టుకొని, అదే లాలీపాప్ పెట్టుకొని తింటంటే
చికెన్ లాలిపాప్.
అబ్బా బలం ఉందా, నేను దొబ్బెత్తాను అబ్బా.
ఫస్ట్ నువ్వు మేము
అదే చేదాకింది. ఏంది ఇంత దొడ్డు దొడ్డు ఉన్నాయి అసలు. అయితే లాలీపాప్లు అంటే చిన్నగా ఉండాలి.
ఐదైనాయా?
రైస్ చికెన్ కంప్లీట్ అయిపోయింది. అమ్మో, ఇవేంది ఇంత కట్టుకున్నా? టేస్ట్ కూడా మస్తు వెరైటీ ఉంది.
నేను ఇవి ఎప్పుడు తినలేను నా జీవితంలో. ఇప్పుడు ఎట్లుంటాయో కూడా టేస్ట్ చేయబోతానా తింటానా.
నేను కూడా అంతే. ఒకసారి ఎప్పుడో శ్రీమంతంలోనే ఇక్కడ స్వీట్లు ఉంటాయి కదా, అక్కడ ఇదేంది జిలేబీలా ఉంది అని చూసిన అంతే.
ఆహా. చాలా కన్నుత్త తినకు, ఎక్కువ తినకు.
ఇదొక టెక్నికా నన్ను ఆపేయడానికి?
ఏ లేదు, తిను అయితే నీ ఇష్టం,
ఏమేం బావ,
తిను. నాకు అది కావాలంటే ఈ లెగ్ పీస్, ఇది ఈ లాలీపాప్ మొత్తం తింటా కానీ అదు అది వద్దు. ఆ స్వీట్ నాకు ఎందుకో ఈ స్వీట్ అంటే నచ్చదు అసలు. అసలు ఎందుకో అంత ఏదో తలనొచ్చినట్టు అవుతుంది నాకు అసలు.
మా ఆయనకు షుగర్ లాంటివి అట్లాంటివి ఏం లేము, కాకపోతే స్వీట్ అంటేనే నచ్చాయి. బర్త్డే కేక్ కోసినప్పుడు, అంటే తన బర్త్డే కేక్ కోసినా కూడా గిట్ల ఏదో అదేదో బొట్టు పెట్టుకుంటాం కదా, అట్లా చిన్న వేలుతో గిట్లా తీసుకొని ఇట్లా తింటాడు తప్పితే అసలు కేక్ కానీ స్వీట్ కానీ అసలు ఏది అస్సలు ఇష్టపడడు. చిన్నప్పటి నుంచి అంతేనా బాబు? చిన్నప్పుడు తినేదా ఇష్టంగా?
చిన్నప్పుడు తినేది, ఇక మరి ఎందుకో మధ్యలో మధ్యలో ఎందుకు నచ్చలేదో తెలియదు కానీ స్వీట్ తగ్గించుకుంటూ వచ్చి మొత్తమే అట్లా అయిపోయింది. అదొద్దు, ఇక వద్దు, నాకు వద్దు.
నేను ఇది కూడా అద్దిగా స్వీట్ తిని నాకు ఇది కూడా తినబోతుంది లేదు.
చికెన్ తినబుద్ధి అవుతుందా?
సరే డ్రా. నువ్వు కూడా వదిలేస్తావుగా.
అదే తింటా, మెల్లమెల్ల మటన్ తింటా. డ్రా అట.
ఇప్పటికే ఈ పీసులు ఒక్కొక్కటి లెగ్ పీసులు లాగా వచ్చినాయి. ఏది ఇవి లాలీపాప్స్.
అవును.
ఇది లాలీపాప్స్ అంటే నాకు ఇష్టమే, కానీ మరీ ఇంత తినడు ఆరారు అంటే నాకు అదే అబ్బో మరీ ఎక్కువ చిన్న చిన్నగా వస్తాయి. ఆరారు పెట్టుకుందామని అనుకున్నాం కానీ ఇవి పెద్ద పెద్దగా వచ్చినాయి.
అవి ఓకే, అవి పెద్ద వచ్చినాయి. చికెన్ కారం కాబట్టి మంచిగా నేనైతే సాంబార్లో నంచుకొని ఫుల్గా తినేసిన. ఈ జాంగ్రీ తినడం ఫస్ట్ టైము. అసలు యాక్చువల్లీ జిలేబీ అనుకున్నాం, కాకపోతే అక్కడ జిలేబీ షాప్ ఓపెన్ లేదు, అందుకోసమని ఇవి తీసుకున్నాం. అయితే జిలేబీ మైదా
మరి నీకు ఇష్టం అన్నావు ఇవి?
ఇష్టం అంటే స్వీట్ ఇష్టం, ఇదే పర్టికులర్ ఇష్టం అని కాదు. కొన్ని వాటర్
ఇప్పుడు మొత్తం తింటే నేను తినగలుగుతా ఈజీగా. నెక్స్ట్ టైం మన నాన్నలు వేలు పెడదామా? నెక్స్ట్ టైం 4000 పెడదామా? ఎట్లా ఏం చేద్దాం?
ఎందుకు నెక్స్ట్ టైం గురించి ఇప్పుడే మాట్లాడుతాను. ఇప్పుడు ఇంకా గెలుపోవటం ఇంకా నిర్ణయించడమే జరగదు.
అట్టని కాదు కానీ ఆలోచించి చూడు మంచిగా. నెక్స్ట్ టైం 4000, ఇప్పుడు 2000 వెళ్తాను అనిపిస్తుంది నాకు తెలిసి. ఇత్తా
ఇష్ట బావ, ఇత్త అనొద్దు బావ, నువ్వు అట్లా అసలు ఎప్పుడు అనకు. ఇచ్చలేను బావ, ఏదో నేను
విన్నర్ ఇత్తా, విన్నపు కావాలంటే రెండు తినకుండా కానీ ఇత్తా.
ఇస్తా అనకు, నువ్వు గెలిచినావు కాబట్టి.
మొత్తం అయిపోయినా గెలిచినట్టు. నీకు కూడా ఇబ్బందే ఉన్నది ఎట్లయినా నాకు వెళ్తాను.
ఇబ్బంది అంటే ఇవి ఇంత అంటే గట్టిగా ఉంటాయని అనుకోలేదు నేను. వాస్తవానికి ఇవి జిలేబీ అనుకొని తీసుకొచ్చిన. అంటే జిలేబీ అంటే ఇదేంటిది అని అడిగిన, అవి ఎల్లో కలర్ ఉండే, ఇది ఆరెంజ్ కలర్లో ఉండే. సరే అని ఇది తీసుకొచ్చిన. మినప్పప్పు అన్న వల్ల ఆరోగ్యం అన్న వల్ల
చెప్పు.
చెప్పేది ఏం లేదు, నేనే విన్నాను. చూడు ఫుడ్ ఎవరిది ఎక్కువైపోయింది.
ఇద్దరు సమానంగా అయిపోయింది.
ఇద్దరు సమానంగా ఎట్లయిపోతుంది బాబా? అక్కడ 4 కనబడుతుంది, ఇక్కడ 2 కనబడుతున్నాయి.
రెండు తీసి దాన్ని వేసుకో.
తిను నువ్వు, అవి తిను, అవి 2 తింటే నువ్వు విన్ను.
ఓకే గెలిచినాం. నెక్స్ట్ టైం 4-4 వేలు పెడదామా?
నువ్వు నేను ఇప్పుడు ఈ విన్నింగ్ ఆనందాన్ని కనీసం మనసులోకి ఇంకా తీసుకునే లేదు. నెక్స్ట్ 4000 అనబడుతుంది. ముందే ప్లాన్, అంటే ఫ్యూచర్ గురించి ప్లాన్ అంటే ముందే ఉండాలి కానీ ఇంత ఫాస్ట్గా ఉండదు. ఇక్కడ ఓడిపోయాం కానీ టక్కున.
అని.
విజయవంతంగా నేను నిర్ణయించిన తిండి పోటీలో సాంబార్ చికెన్ లాలీపాప్స్ లడ్డు నేనే వినడం జరిగింది. ఎందుకంటే ఈ జాంగ్రీలు బావ ఒకటే తినగలను, నేను ఒక్కటే కూడా ఇది మిగిల్చిండు. ఇంకా 4 ఉన్నాయి ఇక చూడండి.
అయ్యో నేను ఒకటే తినేనా?
ఒకరు ఇంకా
ఇంత స్వీట్ అసలు అది నాకు ఎందుకు నచ్చదో తెలియదు, కానీ స్వీట్ అయితే అసలు నచ్చదు. స్వీట్ లేకుండా ఎగ్స్ 10 తినమన్నా 10 15 పెట్టినా కానీ ఎగ్స్ ఉడకబెట్టిన ఎగ్స్ కమ్మగా తింటా.
కారం ఏదైనా ఓకే.
మరి ఎగ్స్ ఉడకబెట్టిన ఎగ్స్ కారం ఉంటాయా?
మళ్ళీ కారంలో బాగా స్పైసీ కూడా నువ్వు తినవు.
బాగా స్పైసీ కూడా తినా, మీడియం స్పైసీ తింటా, మళ్ళీ స్వీట్ అయితే మొత్తమే తినా.
అది జాతరలకు పోతే మా పెద్దమ్మ కోసం తీసుకొస్తాడు ఎక్కువ శాతం ఈ జిలేబీ, జాంగీర్ లాంటివి, లేకపోతే మైసూర్ పాకులు అట్లాంటివి. అంటే బావ వాళ్ళ మేనత్త కోసం అట్లా తీసుకొస్తాడు. కానీ మా కోసం బావ కోసం మాత్రం ఖచ్చితంగా మిక్చరు, లేకపోతే అక్కడ ఉండే మురుకులు అట్లాంటి కారం ఎక్కువ ఇష్టపడి తెచ్చుకుంటూ ఉంటాము. సరే ఏదేమైనా నేను ఈరోజు అవి నావి, అవే మెల్లగా గుంజుకుంటా.
లేదా నీకు ఇస్తాను, గెలిచినామని చెప్పి నీకు ఇస్తానా,
ఫస్ట్ కొట్టు ఫోన్ పేలా పైసలు అప్పు రాసుకున్నాడు ఏంది బావా?
అప్పు రాసుకో. ఈ నెక్స్ట్ టైం చూసుకుందాం, అప్పు రాసుకో, ఎందుకంటే నాకు కొంచెం ఇబ్బంది ఉన్నది.
ఇక నువ్వేడ రానిస్తావు వాటికెళ్ళి అంటే ఏదో జిమ్ముక్కులు మ్యాజిక్లు అవి అవి గింత అప్పు గింతుంది గది గిదని ఏదో చెప్తా అంటావు. ఇక నాకు అసలు అర్థమే కాదు. నాకు వెంట వెంటనే కొట్టు, అట్లయితేనే కదా ఆనందం. ఆనందం కోసం కదా ఎవరైనా గెలవాలనుకుంటారు. చెప్పు బాబు, కొట్టు బాబు ప్లీజ్. ఆ కొట్టుడు కాదు, ఆ కొట్టుడైతే ఇదంతా చేసుడు ఎందుకు? తేపో ఫోన్ పే చేయి బాబు. 2000 రూపాయలు ఇక అసలే 2000 రూపాయలు. పోయినసారి చేపల ముళ్ళు తీసుడే నీకు ఎట్లా తినాలి ఎట్లా అని నీకు టెక్నిక్ తెలుసు, నువ్వు చిన్నప్పటి నుంచి తింటావు కాబట్టి. నాకు అసలు తీసుడు వచ్చలేదు, ఘోరంగా నేను ఓడిపోవడమే.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది వరదాకా, అయినాక కొడతా, అయినాక కొడతా, కొడతా కొడతా,
ఆ స్విచ్ ఆఫ్ ఎందుకు అవుతుంది? స్విచ్ ఆఫ్ ఎప్పుడు కాదు. ఇయ్యి బావా ఇయ్యి.
వీడియో అయిపోయినాకే నేను కొడతా. కానీ ఓకే
వీడియో అయిపోయినాక కొట్టినక్కే మనం వీడియో ముందే ఇది పోటీ పెట్టుకుంటే గెలుపు ఓటములు ఇక్కడ తేలాలి.
నేను చెప్తా తర్వాత. ఓకే ఇక
2000 రూపాయలు కొట్టు బావా, 2000 రూపాయలు కొట్టాల్సిందే.
ఉట్టిగా గాల్లో గెలుస్తా చూడు ఎప్పుడైనా. ఇక నిన్ను ఏదో పోనీ అని
మళ్ళీ పోనీ అంటావు.
అసలు 500 పెట్టాలి అసలు,
తిను బావా, సరే ఇంకా గంట వరకైనా తిను, నేను ఇస్తా. ఇంకా గంట గంట ఓకే, గంట అయినా ఓకే, తిను నేను ఇస్తా.
అవసరం లేదు. నెక్స్ట్ టైం 4 గంటలు పెడితేనే తిండి పోటీ పెట్టు
మళ్ళా
మరి, అంతే మరి. లేకపోతే నేను నెంబర్ దొరుకుతలేదు.
దొరికేది ఫోన్లో లేదు బావా, ఇక్కడ ఉంటుంది మనసులో.
2000 ఏంది అసలు? నేను 2000 అని నేను 2000 అని ఫిక్స్ కాలే అసలు.
నువ్వు ఫిక్స్ కాలేదంటే ఎట్లా బావా? నేను ఆల్రెడీ 2000 పెట్టు బావా అని అంటే నేను పెడతా కానీ అట్లా ఎట్లా అంటే నేను ఎంత కాన్ఫిడెన్స్ అంటే ఎట్లా నేనే గెలుస్తా, అవి నేనే గుంజుకుంటా. పోయినసారి 1000 రూపాయలు గుంజుకున్నట్టు ఇవి కూడా గుంజుకుందామని అనుకున్నావు. నెట్ లేదు, సర్వర్ డౌన్ అట్లాంటివి ఏం చెప్పకు.
పోయినాయి. ఓకే వర్షిని.
ఓకే పోయినాయి. 2000 కాదు, ఇది 200 కొట్టిండు. బావ నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు? 2000 కొట్టు, ఇంకా 1800 కొట్టు. ఏదో అప్పులలో అడుగుతా అంటే కూడా గిన్నె ఉన్నాయి తీసుకో అన్నట్టుగా ఏదో 200 ఇస్తాను నువ్వు. అమ్మా నేను కూడా సడన్ గా చూడలే అసలు.
అసలు ఇవన్నీ నెక్స్ట్ టైం పైసలతో వర్షే తిండి తెస్తుంది ఖచ్చితంగా. నువ్వే తేవాలి నెక్స్ట్ టైం ఖచ్చితంగా, అంతే ఫిక్స్.
అబ్బా అట్లా కాదు ఇట్లా కాదు, పెళ్ళ మీద దోశలు అటు మారుతాడు ఇటు కాలుతాడు ఎటైనా కాలుతాడు.
నెక్స్ట్ టైం నువ్వే నేను తెచ్చి నేను ఇప్పుడు నేను కొట్టినా కదా. ఓకే నువ్వు ఈసారి నువ్వు ఒక్కసారి గెలిచినావు కదా,
ఇక్కడ మండుతున్నట్టుంది.
గెలిచినావు కదా, నెక్స్ట్ టైం ఖచ్చితంగా నువ్వు తీసుకురా ఓకేనా? ఏ తిండి అయినా నేను చెప్పిన తిండి తీసుకురా ఓకేనా?
నువ్వు అసలు కేక్ కూడా పెట్టనీయలేదు బాగా, కేక్ కూడా పెట్టనీయలేదు.
అవసరం లేదు. నెక్స్ట్ టైం నువ్వు చెప్పిన తిండి తీసుకురా ఓకే. నేను చెప్పిన తిండి తీసుకురా ఓకేనా నెక్స్ట్ టైం.
నువ్వు చెప్పిన తిండి తీసుకురావాలి, నా పైసలతో తీసుకురావాలి. ఇన్ని రూల్స్.
అంతే మరి, అంతే కొట్టినా ఇక చూడు.
నేను గెలిస్తే ఇంత కోపం.
ఇక నెక్స్ట్ టైం మళ్ళీ 1800 కొట్టినా ఓకే, మొత్తం 2000. నెక్స్ట్ టైం ఇంతేనండి వీడియో. నెక్స్ట్ టైం చూడండి బీభత్సం ఎంత తిండి ఉన్నా కానీ చెప్తా. ఎందుకంటే అసలు 500 పెట్టాల్సింది, 500 600 1000 రూపాయలు ఏదో అట్లా పెట్టుకోవాలి. కానీ 3000
ఇప్పుడు పోయినసారి నీకు ఇష్టమైనప్పుడు 1000 ఉన్నప్పుడు నాకు ఇష్టమైనప్పుడు 2000 పెడితే ఏంది తప్పు?
నేను ఇంకా పాపం అని అదివరకు గెలిచినప్పుడు చీరకు పైసలు ఇచ్చిన నేను గెలిచి ఇచ్చిన.
పాప పునాదులు తవ్వి మరి ఈ టైంలో పెడతాను చూడు, వీటిని ఈ టైంలో పెడతాను సేఫ్గా బిడిచి కడతాను.
ఏం గతి ఏం కాదు, ఎన్నో ఉంటాయి. ఇగో బాధలు అంటే ఇక ఉంటాయి. ఎందుకంటే నేను తొండి చేస్తానంటే ఏంటంటే ఇప్పుడైతే తొండి అయితే చేయలే, ఇప్పుడు వర్ష ఒరిజినల్గా వర్ష గెలిచింది. అయితే నేను ఎందుకు తొండి చేస్తానంటే ఇంట్లో బాధలు ఇంట్లో పరిస్థితులు ఏం లేవు. వర్ష ఏమున్నది ఏమన్నా ఏమన్నా ఉంటా చెప్తాను కదా.
ఇంట్లో బాధలు ఇంట్లో. చెప్పు బాబా.
అన్ని పరిస్థితులు ఎదుర్కొని రావాల్సింది మగవాళ్ళే, అన్ని చూసుకుంటారు. లేడీస్ ఏమున్నది అంటే మా ఇంట్లో లేడీస్ ఏమున్నది, మంచిగా అది ఇది కొనుక్కున్నాడు, బట్టు పిల్లలు కొనుక్కున్నాడు, ఏదో ఆ మేకప్ ఈ మేకప్లు నల్లగా. ఇప్పుడు ఇట్లా తెల్లగా ఎట్లా కనబడుతుంది, ఇంత తెల్లగా ఎట్లా కనబడుతుంది, అది ఇది రుద్దింది అని. లేకుంటే అసలు బండ మీద వేసి రాకినా కానీ ఆ తెలుపు రాదు. కానీ ఆ పైన పైన మెరుపులు ఇవన్నీ లోపల
అవి ఒక 100 రూపాయలు పెట్టి క్రీమ్ కొంట కావచ్చు, అదే నెల రోజులు రుద్దుతా.
అవన్నీ అది నెల్లేడా 100 రూపాయల క్రీము ఒకటే రోజు అయిపోతుంది నీకు.
ఒకటే రోజుల బావా అందరు నిజం అనుకుంటారు.
రోజు ఒకటి రెండో వీడియోలు తీస్తుంది, రోజు అయిపోతుంది.
అంతగల మేకప్ ఏమయ్యా, ఒక బీబీ క్రీమ్ మాత్రమే రుద్దుతా. కాకపోతే అది అంటే రోజుకు మేము విలేజ్ ఎంకే టీవీలో షార్ట్స్ తీస్తూ ఉంటాం, విలేజ్ ఎంకే టీవీ కోసం లాంగ్ లెంత్ స్కిట్ కూడా తీస్తూ ఉంటాం. ఇగో ఇట్లా తిండిపోటీ, మళ్ళీ వ్లాగ్స్.
వాటి కోసం వాటికి వచ్చేదానికన్నా కొనడు ఎక్కువ ఉంటుంది బట్టలు.
అవ్వా బావ ఇరికిస్తాడు నిజంగా. ఇక ఓడిపోయిన దాంట్లో ఎన్ని చెప్తాడు చూడండి, అన్ని మొత్తం ఇంట్లో ఖర్చులన్నీ చెప్తావు మంచిగా.
అంటే ఒరిజినల్గా చెప్తానా? ఓకే ఓకే, గెలిచినాక చెప్తా సరే, నెక్స్ట్ గెలిచినాక చెప్తా, ఓడిపోయినాక చెప్పినట్టు అవుతుందంతా అద్దు, గెలిచినప్పుడే చెప్తాను.
ఓకేనా? నెక్స్ట్ టైం నేను అన్న తిండి వస్తుంది, ఖచ్చితంగా చూడండి.
మా వీడియోలు చూస్తూ, సరే బావా సరే, మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వర్ష కొనుక్కొస్తుంది మంచి పైసలతోని.
ఇట్లా సరదా సరదా తిండి పోటీలు ఈ ఛానల్ వస్తుంటే విలేజ్ MKTVలో కామెడీ షార్ట్స్, కామెడీ స్కిట్లు తీయడానికి ఎప్పటికీ మిమ్మల్ని నవ్వించే ప్రయత్నం ఎప్పటికీ చేస్తూనే ఉంటాము. ఆ MKTV వ్లాగ్స్లో మా సరదాగా మేము మా ఫ్యామిలీ ఎట్లా ఉంటాం, ఎట్లా ఎంజాయ్మెంట్ అదంతా MKTV వ్లాగ్స్లో వస్తుంది. తప్పకుండా చూసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ ఉన్నాము. మరి నెక్స్ట్ మా ఆయన నాతో పంతం కట్టి మరి ఏమేమి తెప్పిస్తాడో, మరి ఏమేమి చేస్తాడో తెలియదు. ఈ ఉన్న పైసలు ఖర్చు అయితే పెట్టిద్దాం. ఖర్చు అట్లా ఇప్పుడు తిండిలో నేను 4000 పెట్టా వద్దు, నేను అది నా ఇష్టం ఉందంతా పెడతానన్న కదా అన్నందుకు ఇప్పుడు ఈ పైసలు ఉన్నాయి నా దగ్గర, ఇవి మళ్ళీ ఎక్కడ బొట్టు బిళ్ళలకు లేకపోతే డ్రెస్లకు ఖర్చు చేస్తుందని దీంతోనే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అమౌంట్ పెట్టి ఫుడ్ తీసుకురావన్నట. ఏదో ఒకటి, ఏదో ఒక టెక్నిక్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు.
టెక్నిక్ ఏం లేదు, అంతా ఓకే కానీ.
Thank you, bye bye.
Bye bye.